ఫైనల్లీ మనకి సుజిత్ గారి డైరెక్షన్లో నాని గారిది ఒక మూవీ రాబోతున్నట్టు అందరికి కన్ఫర్మ్ అయితే అయిపోయింది. అండ్ ఈ మూవీలో పర్టికులర్లీ నాని గారిని డిఫరెంట్ ఓరియంటెడ్ లుక్లో చూడబోతున్నాం. అండ్ అలాగే ఈ మూవీలో మనకి నాని గారిని కంప్లీట్లీ మాస్ వైబ్ యాక్షన్ ఏదైతే మూవీ ఉందో, సో మాస్ యాక్షన్ డ్రామాలో అయితే ఈ యొక్క మూవీ జోనర్ అయితే తీసుకురాబోతున్నారట. అండ్ ఈ మూవీలో మనకి నాని గారి లుక్ కూడా మాస్ లెవెల్ ఎలివేషన్ అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. ఇంక ఈ మూవీ కంప్లీట్గా చూసుకున్నట్లయితే ఈ మూవీలో విలన్ ఎవరిని సెలెక్ట్ చేస్తారు రా భయ్ సుజిత్ భాయ్ అని డైలాగ్స్కి వస్తున్నట్లయితే, సో ఎవరిని సెలెక్ట్ చేస్తారా అనే పాయింట్ ఆఫ్ వ్యూలో మాట్లాడితే పృథ్వీరాజ్ సుకుమారన్ గారిని అయితే ఈ యొక్క మూవీలో అయితే మనకి సెలెక్ట్ చేయడం జరగదంట. అండ్ పృథ్వీరాజ్ సుకుమారన్ గారిని ప్రీవియస్లీ మనం సలార్ మూవీలో అయితే చూడడం అయితే జరిగింది. సో డిఫరెంట్ ఓరియంటెడ్ పర్ఫార్మెన్స్ కానీ, డిఫరెంట్ ఓరియంటెడ్ లుక్ కానివ్వండి, ఆ మూవీ చూసిన తర్వాత ఆల్మోస్ట్ తెలుగు ఆడియన్స్ కంప్లీట్లీ అయితే తెలియడం జరిగింది ఈ పర్టికులర్ విలన్ క్యారెక్టర్ అనేది బాగా ఎస్టాబ్లిష్ అయిందని. సో మళ్ళీ మనకి సుజిత్ గారు అయితే ఒక డిఫరెంట్ ఓరియంటెడ్ లుక్లో అయితే మనకి పృథ్వీరాజ్ సుకుమారన్ గారిని చూపిపోతున్నారంట. సో వీళ్ళిద్దరి కాంబినేషన్ ఎలా ఉంటుంది అండ్ అలాగే నాని గారు అండ్ అలాగే సుజిత్ గారి డైరెక్షన్లో ఎటువంటి మూవీని అనుకుంటున్నారు, వీళ్ళిద్దరి కాంబినేషన్ ఎలా ఉంటుంది అండ్ అలాగే ఆన్ స్క్రీన్స్ మీద వీళ్ళిద్దరిని ఏ విధంగా చూపిపోతున్నారు అని ఎగ్జైట్మెంట్ అయితే ఆడియన్స్లో అయితే బాగా అయితే రేకెత్తిస్తుంది. అండ్ నేను కూడా ఆన్ స్క్రీన్స్ మీద సుజిత్ గారిని ప్రీవియస్లీ రిలీజ్ అయినటువంటి ఓజీ మూవీస్ అయితే మంచి power pack mass elevation shots అనేవి మాత్రం పీక్ లెవెల్ అయితే డైరెక్ట్ చేయడం జరిగింది. అండ్ అలాగే ఆ యొక్క కంప్లీట్లీ ఆ హీరోని ఏ విధంగా ఆన్ స్క్రీన్స్ మీద రిప్రజెంట్ చేయాలనే తీరు కూడా సూపర్గా నచ్చింది. అండ్ ప్రీవియస్లీ సాహోతో కంపేర్ చేసుకుంటే స్టోరీ లైన్ ఎస్టాబ్లిష్మెంట్ కూడా చాలా అంటే చాలా బాగుంది ఓజీ మూవీలో అయితే. సో అది సక్సెస్ తర్వాత ఈ కంప్లీట్ మూవీ అనేది ఏ విధంగా తీసుకెళ్తారనే ఎగ్జైట్మెంట్ అయితే నేను కూడా అయితే ఉండడం జరిగింది. ఇంకా ఆన్ స్క్రీన్స్ మీద ఈ కంప్లీట్ నాని సుజిత్ గారి కాంబినేషన్లో రాబోతున్నటువంటి మూవీ ఏదైతే ఉందో, సో దాని టైటిల్ కూడా ఇంకా ఫిక్స్ చేయలేదు. సో ఈ టైటిల్ రిలీజ్ కానివ్వండి, మూవీకి సంబంధించిన ఎటువంటి అప్డేట్ వచ్చినా మన ఛానల్ తప్పకుండా అప్డేట్ చేస్తాను కాబట్టి సో వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఇంకా ఉంటే వెంటనే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ అలాగే ఫర్దర్ అప్డేట్స్ మిస్ అవ్వకుండా ఉండాలంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది. సో దాని మీద క్లిక్ చేసి ఆల్ మీద ట్యాప్ చేసుకోండి. నేను చేసే ఫర్దర్ అప్డేట్స్ అన్ని మీకు నోటిఫికేషన్ ద్వారా రావడం జరుగుతుంది. సో నా వీడియోస్ని ఈజీగా అండ్ క్విక్ అయితే మీరు వాచ్ చేయొచ్చు. So this the video guys, take care again, bye bye.